బాగరి భాగ్యలక్ష్మి గారు కావాలి. స్వరూప కను బాగరి భాగ్యలక్ష్మి కనుమ.
కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎంత ఆలస్యమవుతున్నాయో చెప్పడానికి ఈ వీడియో. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని ఇస్తున్నాం, అవి ఇస్తున్నాం, ఇవి ఇస్తున్నాం, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాం, మూడు గ్యారెంటీలు తీసి పెడుతున్నాం, మూడు పూలు ఆరు కాయలు అన్నట్టు చెప్పిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి గోదావరి ఖనిలో ఒక జంటకు పెళ్లి చేసుకొని వాళ్ళ బిడ్డ పుట్టిన తర్వాత ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నారు. అంటే అర్థం చేసుకోండి, కా కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వం పరంగా ఏ విధంగా పనిచేస్తుందో, ఏ విధంగా పనికొస్తుందో, ఎట్లా పనిచేస్తుందో, ఎట్లా ముందుకు వెళ్తుందో ఒకసారి ఆలోచన చేయండి. అంటే ఈ ప్రభుత్వం ఫస్ట్ వాళ్ళ వాళ్ళ అవసరాలను చూసుకొని తర్వాత మిగతా వాళ్ళు ఏమున్నాయా, ఏం సంగతి, ఏం కథ, ఎటు పోవాలో అర్థం కాక ఇప్పుడు మాత్రం వాళ్ళు లాస్ట్కు ఏదో రకంగా మెల్లగా సావు కబురు సల్లా చెప్పినట్టు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఈ సంవత్సరంలో ఇవ్వాల్సింది బిడ్డలు పుట్టినాక ఇస్తారు. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పథకాలు ఎంత ఆలస్యంగా నడుస్తున్నాయో దీనికి ఇదే ఈ వీడియోలో నిదర్శనం. కాబట్టి ప్రభుత్వం ఎంత అనుభవం లేని రాహిత్యం, ఒక అనుభవం లేదు, ఒక మినిస్టర్కు సోయి లేదు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు. సో కాబట్టి ఈ ప్రభుత్వ పథకాలు ఈ విధంగా ఆలస్యంగా నడుస్తున్నాయని చెప్పడానికి ఈ వీడియో. నేను మీ నిరంజన్ పూలే, పూలే NEWS వార్త నుండి. ఎప్పుడు ప్రజల పక్షమే, ప్రజా సమస్యల పక్షమే ప్రజల్లోకి తీసుకెళ్తూ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తానని మీరు తప్పకుండా ఆదరించండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిమానాన్ని ఎప్పటికీ పోగొట్టుకోకుండా, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు ప్రజలకు తెలిసే విధంగా ఈ ఛా ఛానల్ను ముందుకు తీసుకెళ్తానని తప్పకుండా మీరు అందరూ ఆదరిస్తారని విజ్ఞప్తి చేస్తూ మీ నిరంజన్ పూలే.